హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నా వ్లాగ్ బేస్తవారం రోజుదండి. ఇంకా సింపుల్గా అలా అయితే పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా ప్రసాదం అంటే పెద్దగా ఏం పెట్టలేదు. చక్కెర కానీ బెల్లం కానీ అలా పెడతానమాట. తాంబూలం ఆకులు లేవని చెప్పి పెట్టలేదన్నమాట. ఇంకా ఒక సైడ్ వచ్చేసి నేను బీరకాయ కర్రీ అండ్ వచ్చేసి పొన్నగంటి కూర ఫ్రై అయితే చేస్తున్నాను. అలాగే కాంబినేషన్గా ఇంకా జొన్న రొట్టె అయితే చేస్తున్నాను. చాలామందికి నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి మర్చిపోకుండా. ఇంకొకటి, తులసమ్మ చెట్టు, తులసమ్మ పక్కన కలమంద పెట్టింటే ఒకరు కామెంట్ అయితే పెట్టారండి నాకు అలా పెట్టకూడదని. ఏం లేదండి, నేనైతే పూజారిని అడిగాను, పెట్టచ్చు, ఏం కాదు. ఇంకొకటి, మంగళవారం మంగళవారం మనం కలమందకి పాలు పోస్తే మంచిదని చెప్పారండి. నేనైతే కలమంద చెట్టుకి మంగళవారం మంగళవారం కంపల్సరీ కొన్ని పాలు అయితే పోస్తుంటానన్నమాట. అది ఎందుకు ఏమిటి అనేది నా నోటితో నేను చెప్పేది కాదు, మీకు ఎప్పటికైనా ఎవరికైనా తెలిస్తే మీకే అర్థమవుతుంది, అలా చెప్పకూడదట. ఇంకా అలా వచ్చేసి నేనైతే జొన్న రొట్టి కాంబినేషన్గా బీరకాయ కర్రీ అండ్ పొన్నగంటి కూర అయితే చేశానండి. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అనమాట. అన్నీ ఒకటే రోజు చేసిందా అని అనుకోకండి. పొన్నగంటి కూర, బీరకాయ కర్రీ వచ్చేసి బేస్తవారం రోజు అయితే చేశాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇది ఫ్రైడే రోజు మార్నింగ్ టిఫిన్ అయితే కొంచెం మన రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ అంటారు కదా, అలా చేశాను అనమాట. చూడండి, ఉగ్గాని కలిపి పెట్టేశాను, ఇంకా బజ్జీ చేశాను. అయితే వర్షం చూడండి, దేవుడా, మార్నింగ్ 10 అయింది. అసలు చాలా బీభత్సంగా వస్తుందన్నమాట, ఇంట్లోకి వచ్చేస్తుంది ఒలిపిరి అయితే. చూడండి ఎంత అసలు చాలా ఎక్కువ వర్షం వచ్చేస్తుందండి. వర్షాలు అయితే చాలా ఎక్కువైపోయాయి, అలాగే ఎండలు కూడా ఉన్నాయి. చూడండి, నాకైతే టైం ఇప్పుడు దాదాపు 6:30 ఈవినింగ్ 6 PM అన్నట్లు ఉందన్నమాట టైం అయితే. వెదర్ అయితే చాలా చాలా బాగుంది. ఆ చల్ల క్లైమేట్కి నేనైతే ఇంకా మా ఇంట్లో ఉగ్గాని బజ్జీ అయితే చేశాను అనమాట స్పెషల్గా. స్పెషల్ అంటే స్పెషల్ ఏం కదండి, ప్రతి ఒక్క ఇంట్లో అయితే ఉగ్గాని బజ్జీ చేస్తారు. నాకు ఎంత చేసినా కూడా బయటికి వచ్చినప్పుడు ఆ తులసమ్మ చెట్టుని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నిజంగా కొంచెం పూజ చేస్తే ఆ ఇంట్లో కళనే వేరు కదా, ప్రతి ఒక్క ఇంట్లో పూజ చేస్తే ఆ కళే వేరనమాట. ఇంకా అలాగే వచ్చేసి కొంచెం ఇవి ఫ్రైడే రోజు దేవుని దగ్గర పెట్టడానికి నేను కొంచెం ప్రసాదంగా అమ్మవారికి ప్రీతికరమైనవి అంటారు కదా, అలా అని చెప్పేసి కొన్ని దేవుని దగ్గర పెట్టేసి ఇంకా ఆ ప్రసాదం అయితే కొంచెం బయట పెట్టేశాను అనమాట. ఆవులు ఒక్కొక్కసారి వస్తే ఒకసారి రావండి. ఇంకా అలా మిగిలిపోయినా ఉంటే కొన్ని నేను తీసుకొని తింటున్నాను అనమాట. ఇంక ఈవినింగ్ అయితే ఫ్రెష్ అయిదామని చెప్పేసి అలా మొహం అయితే కడిగేసుకున్నాను. చూడండి, అక్కడ కెమెరా గ్రిల్ మోడ్లో ఉందన్నమాట, అందుకే ఫేస్ అండ్ బూజు బూజు వచ్చేసింది. చెక్ చేశాను గ్రిల్ మోడ్ ఎలా వస్తుందని చెప్పేసి.
ఇంకా నెక్స్ట్ అయితే నేను మంచి ప్రోటీన్ లడ్డు అయితే నేను చేసుకున్నాను అనమాట, నువ్వుల లడ్డు. అలాగే వచ్చేసి పక్కన హై ప్రోటీన్ లడ్డు అనమాట. కొన్ని కొన్ని బాదం, సన్ఫ్లవర్ సీడ్స్, దోస గింజలు, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు అంటారు కదా, అవన్నీ వేసి నెయ్యి వేసి బాగా వేయించేసి ఇంకా నేను సన్ఫ్లవర్ సీడ్స్ అనేది మనకి హెల్త్కి చాలా మంచిది కదా.
చూడండి, చేసుకున్నాను.
ఇంకా డేట్స్ ఉంటే అంటే ఖర్జూర పళ్ళు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు అంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర అయితే ఉన్నాయి కానీ బ్లాక్ డేట్స్ అయితే ఉన్నాయి, అవి వేసాను అనమాట. ఇక్కడ కెమెరా కొంచెం సైడ్ పోయింది, చూడలేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, నేనైతే మంచి అవిసె గింజలు కూడా వేసానండి. మనకి హెయిర్కి బ్లాక్ సీడ్స్ అంటారు కదా, హెయిర్కి కానీ వెయిట్ లాస్కి కానీ చాలా మంచిది. ఇంకొకటి నడుములు నొప్పి, మోకాళ్ళ నొప్పి అంటుంటారు కదా, వాళ్ళకు కూడా ఈ లడ్డు చాలా మంచిదంట. నేనైతే అందుకని చెప్పి చేసుకుంటున్నాను. మనకి ఎలాగో ప్రోటీన్ ఇంకా ఏజ్ అయ్యే కొద్దీ కొంచెం తగ్గుతుంటుంది కదా, అలా అని చెప్పేసి ప్రోటీన్ లడ్డు అయితే చేసుకుంటున్నాను. ఇంకా బటర్ అయితే వేసేసాను అనమాట. నా దగ్గర ఉన్నది ఇంట్లో హోమ్ మేడ్ బటరే వేసాను. వేసి బాగా ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూసారా, ఇవి ఖర్జూరాలు, డేట్స్ అనమాట, కిమిజా డేట్స్ మిక్సీ పట్టుకున్నాను. ఒక సైడు నువ్వుల పిండి, ఇది నువ్వుల పిండి బెల్లం అండి. అది వచ్చేసి మొత్తం ప్రోటీన్ పౌడర్ అనమాట. అన్నీ మిక్సీ పట్టుకొని తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా అన్నీ నెయ్యి వేసి అయితే లడ్డూలు చేసుకుంటాను. చూడండి, నేను కొంచెం నెయ్యి అయితే వేసేసి బాగా, అంటే మనం అప్పుడప్పుడు కాస్త నెయ్యి కూడా తీసుకోవచ్చండి. నెయ్యి ఎక్కువ తినడం వల్ల హెల్త్కి ఏం ప్రాబ్లం అయితే కాదు. డైలీ 1 స్పూన్ అయితే మనకి డైట్లోనే చెప్పారు మంతెన గారు కూడా, డైలీ 1 స్పూన్ నెయ్యి అయితే ఖచ్చితంగా తీసుకోవచ్చు అని చెప్పేసి. మేమేం పెద్దగా ఏం వాడనండి, ఇలా వంటలు చేస్తేనే వాడతాను. ఫ్రెండ్స్, మీకు చాలామందికి నా వీడియోస్ నచ్చింటే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. నా వీడియో ఎలా ఉందనేది మాత్రం మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంక ఇదేనండి ఇవాళ నా వ్లాగ్ అయితే. అండ్ 2 డేస్ వ్లాగ్ కంటిన్యూషన్ చేశాను అనమాట. ఇంకా నా లడ్డూలు హై ప్రోటీన్ రిచ్ లడ్డూస్ అనమాట.